Welcome to S V N news. Uttarandhra ఉపాధ్యాయ శాసన మండలి ఎన్నిక counting పంతొమ్మిది వేల ఎనిమిది వందల పదమూడు ఓట్లకు గాను పిఆర్టీయు గాది శ్రీనివాసులు నాయుడు ఏడు వేల రెండు వందల పది, ఏపీటీఎఫ్ కూటమి మద్దతు ఇచ్చిన అభ్యర్థి పాకలపాటి రఘువర్మ ఆరు వేల ఎనిమిది వందల నలభై ఓట్లు, యూటీఎఫ్ కె విజయగౌరి ఐదు వేల ఎనిమిది వందల నాలుగు ఓట్లు. ప్రధాన అభ్యర్థులు పాకలపాటి రఘువర్మ, గాది శ్రీనివాసుల మధ్య మూడు వందల అరవై ఐదు ఓట్ల వ్యత్యాసం. మొదటి ప్రాధాన్యత ఓట్లలో తేలని అభ్యర్థుల విజయం. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు సిద్ధమవుతున్న లెక్కింపు యంత్రాంగం. దీనిపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ ఈశ్వర్ రెడ్డి అందిస్తారు.
ప్రస్తుతం మన విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ ఏదైతే ఓట్ల లెక్కింపు ఉన్న ప్రదేశంలోనో ఆంధ్ర విశ్వవిద్యాలయంలోనే ఏదైతే ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ uttarandhra ఎన్నికలు ఏవైతే జరుగుతున్నాయో ఆ ప్రతి ప్రతి ప్రదేశంలోనూ ఇప్పుడు వరకు పంతొమ్మిది వేల ఎనిమిది వందల పదమూడు ఓట్లు అయితే నమోదైనట్టుగా అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ శ్రీనివాస్ నాయుడు ఏడు వేల రెండు వందల పది పైచిలుకు ఓట్లతోటి ఉన్నారు. అలాగే వర్మ గారు ఐదు వేల ఎనిమిది వందల నాలుగు ఓట్లతోటి ఆయన ఆయనకు వచ్చాయి. చూస్తున్నప్పటికైతే గేదె శ్రీనివాస్ నాయుడు అనే పీడిఎఫ్ నాయకుడు ప్రస్తుతానికైతే మూడు వందల యాభై యాభై ఐదు ఓట్లు పైచిలుకుతోటైతే ముందస్తు స్థాయిలో కనిపిస్తున్నారు. దీనికి వర్మగారు అయితే కూటమి పార్టీ నుంచి అయితే పాల్గొనడం జరిగింది. ఇది కూటమి పార్టీకి పూర్తిగా వ్యతిరేకంగా ఈ ముద్ర వచ్చిందా లేదంటే చూస్తున్నప్పుడు అయితే కొంతమంది ఉపాధ్యాయులు అయితే అసంతృప్తితో ఇన్వాలిడ్ ఓట్లు తొమ్మిది వందల పైచిలుకు వేయడం వలన చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది కేవలం ఏ విధంగా ఆలోచించుకోవాలి, కూటమి పార్టీ మీద పూర్తిగా వ్యతిరేకం మీద ఈ ఓట్లు వేయడం జరిగిందా లేదా ఉపాధ్యాయులకే తొమ్మిది వందల ఓట్లు ఇన్వాలిడ్ వేయడంలోనే ఉపాధ్యాయులకి ఓట్లు వేయడం రావడం లేదా అని చెప్పి కొంత సందేహం కూడా కలుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏదైనప్పటికీ మనం ఇంకో ఇంకొక గంట రెండు గంటల్లోనే పూర్తి వివరాలు అయితే తెలిసేవాల్సి ఉంది ఏ ఏ పరిస్థితుల్లోనే. మరిన్ని వార్తా విషయాల కోసం అయితే ఎస్వీఎన్ ఛానల్ నుంచి బ్యూరో చీఫ్ ఈశ్వర్ రెడ్డితో శ్రీనివాస్, కెమెరామెన్, వైజాగ్.